Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జిఎస్టీ సంస్కరణ నేపథ్యంలో కూడా ఇక్కడ చాలా వరకు చాలా ఐటమ్స్ కూడా రేట్లు తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో మారుతి సుజుకి తన కార్ల ధరలు కూడా తగ్గించింది. స్విఫ్ట్ కారు ధర ఇక్కడ వేరియంట్కు సంబంధించి బట్టి అంటే వేరియంట్స్ని బట్టి కూడా యాభై ఐదు వేల నుంచి గరిష్టంగా లక్ష ఆరు వేల వరకు కూడా తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే దీంతో బేసిక్ వేరియంట్ ఏదైతే ఉందో ఇది ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలు చేరింది. అలాగే ఆల్టో కే టెన్ ప్రారంభ ధర కూడా రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల వరకు వస్తుంది. అలాగే ఎస్ ఫ్రెండ్సో రేట్ ఏదైతే ఉందో మూడు పాయింట్ తొమ్మిది లక్షలు అంటే తొంభై లక్షలు కూడా అని చెప్పుకోవచ్చు. అలాగే వాగనార్ ధర ఐదు లక్షల ఇరవై ఆరు వేలకు కూడా చేరింది. అలాగే డిజైర్ రేటు ఆరు పాయింట్ రెండు ఇరవై నాలుగు లక్షలకు తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ధరలు ఈ నెల ఇరవై నుండి అంటే ఇరవై రెండు నుంచి కూడా అమల్లోకి రానున్నాయి. ఈ మధ్యలో మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒకవేళ కారు కొనాలనుకుంటే కూడా ఇరవై రెండు తర్వాత కొనుక్కోండి, చాలా ఆర్థికంగా కూడా రేట్లు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మధ్యలో హండ్రెడ్ పర్సెంట్ మీరు రేట్లు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి కొనకండి. అంటే ఈ నెల కూడా చాలా షోరూంలో వాళ్ళకి బిజినెస్ లేక చాలామంది కొంత డల్గా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇరవై రెండు తర్వాత మళ్ళీ కార్ల కొనుగోలు ఏదైతే ఉందో అవి భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని వార్తలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.